మనకు కరోనా ఏం నేర్పిందండి?
ఆరోగ్యం ఎంత ముఖ్యమైందో నేర్పింది. రోగ నిరోధక శక్తి ఎంత అవసరమో తెలిపింది. పోషకాహారం విలువ తెలిపింది. పరిశుభ్రత నేర్పింది. ఇన్నిసార్లు చేతులు కడగటం కూడా నేర్పింది. పల్లెటూరు వాళ్ళు కూడా వైరస్, శానిటైజర్, సామాజిక దూరం, mask, quarantine, antibodies, plasma, strain ఇలా ఎన్నో పదాలు నేర్పింది. లాక్డౌన్లో మానసిక ఆరోగ్యానికి విలువ తెలిసింది. నిజమైన స్నేహితులు ఎవరో తెలిసింది. పొదుపు ఎంత అవసరమో తెలిసింది. వర్క్ ఫ్రమ్ హోమ్ నేర్పింది. ఆడవాళ్లు బంగారం, కొత్త చీరలు లేకుండా బ్రతకడం నేర్పింది. ప్రకృతి చాలా శక్తివంతమైనది అని నేర్పింది. దేవుడు మనుషులను కాపాడలేడని తెలిపింది. పసుపు, వెల్లుల్లి, తేనె కషాయం తాగితే మంచిదని నేర్పింది. ఆవిరి పట్టడం నేర్పింది. ఆయుర్వేదం విలువ తెలిపింది. 2020 తర్వాత మనుషుల్లో పరిపక్వత పెంచింది.